అది చాలా నార్మల్ డే. ఆఫీస్ పని ముగించుకొని ఇంటికి బయలుదేరింది శ్రావణి. టైం రాత్రి తొమ్మిదిన్నర అవుతుంది. తను క్యాబ్ బుక్ చేసుకుంది. డ్రైవర్ కూడా చాలా మామూలుగానే మాట్లాడుతున్నాడు. అంతా ఓకే అనిపించింది. కానీ టెన్ మినిట్స్ తర్వాత సీన్ మారింది. క్యాబ్ వెళ్లాల్సిన మెయిన్ రోడ్డు కాకుండా లోపల గల్లీలోకి మళ్ళింది. శ్రావణి వెంటనే అడిగింది, అన్నయ్య ఏ రూట్ ఏంటి? మెయిన్ రోడ్డు కదా వెళ్ళాల్సింది. డ్రైవర్ అద్దంలో చూడకుండా చాలా కామ్గా చెప్పాడు, ట్రాఫిక్ ఎక్కువ ఉంది మేడం, అందుకే షార్ట్ కట్ తీసుకున్నా. ఇక్కడ సరిగ్గా ఈ మూమెంట్లో శ్రావణి ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్ వన్, సైలెంట్గా ఉండిపోవడం, సరేలే ఏం కాదులే అని సర్దుకుపోవడం. ఆప్షన్ టూ, సిచ్యువేషన్ని గమనించి మైండ్ని అలర్ట్ చేసుకోవడం. ఒక నిమిషం ఇక్కడ ఆగండి. ఈ రెండు ఆప్షన్స్లో శ్రావణి ఏ ఆప్షన్ చూస్ చేసుకుందని మీరు అనుకుంటున్నారు? తను సైలెంట్గా ఉండిపోయిందా లేక అలర్ట్ అయ్యి ఏదైనా చేసిందా? ఒక్కసారి ఆలోచించి కింద కమెంట్ చేయండి. ఇలాంటి రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ మరియు సేఫ్టీ థింకింగ్ గురించి తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోలు చేయడానికి బూస్ట్ ఇస్తుంది. సరే, ఇప్పుడు ఇంకా శ్రావణి ఏం చేసిందో చూద్దామా? శ్రావణి పానిక్ అవ్వలేదు, అరవలేదు, తన భయాన్ని డ్రైవర్కి అసలు చూపించలేదు. తను చాలా సింపుల్గా కానీ చాలా స్మార్ట్గా ఒక పని చేసింది. తన ఫోన్ అన్లాక్ చేసి లౌడ్ స్పీకర్ ఆన్ చేసి గట్టిగా మాట్లాడడం మొదలుపెట్టింది. హా నాన్న, నేను క్యాబ్లోనే ఉన్నాను, మీకు లైవ్ లొకేషన్ షేర్ చేశాను చూడండి. డ్రైవర్ ట్రాఫిక్ ఉందని రూట్ మార్చారు, ఇప్పుడు ఫలానా ల్యాండ్ మార్క్ దాటుతున్నాం, ఇంకో టెన్ మినిట్స్లో ఇంటికి వచ్చేస్తాను. యాక్చువల్గా ఆ కాల్ ఫేక్ కాల్. శ్రావణి ఎవరికీ కాల్ చేయలేదు. కానీ ఆ ఒక్క మాట చాలు. డ్రైవర్ మిర్రర్లో శ్రావణిని ఒకసారి చూశాడు. నెక్స్ట్ సిగ్నల్ రాగానే క్యాబ్ మళ్ళీ మెయిన్ రోడ్డు మీదకి వచ్చేసింది. శ్రావణి క్షేమంగా ఇంటికి చేరుకుంది. ఈ స్టోరీ నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటి? ఈ స్టోరీలో క్రైమ్ జరగలేదు, కానీ క్రైమ్ అవ్వకుండా ఆపిన థింకింగ్ ఉంది చూసారా, అది ముఖ్యం. శ్రావణి ఏదో సూపర్ ఉమెన్ కాదు, తను జస్ట్ ప్రెజెంట్ మైండెడ్గా ఉంది. భయం వేసినప్పుడు తను ఫ్రీజ్ అవ్వలేదు, వెంటనే ఆలోచించడం మొదలుపెట్టింది. క్రైమ్ అవేర్నెస్ అంటే భయం పెంచుకోవడం కాదు, మన ముందున్న ఆప్షన్స్ని గుర్తించడం. గుర్తుంచుకోండి, సిచ్యువేషన్ ఎదురైనప్పుడు ఫిజికల్ స్ట్రెంగ్త్ కంటే క్లారిటీ చూపించడం ఇంపార్టెంట్. గట్టిగా అరవడం కంటే స్మార్ట్గా రియాక్ట్ అవ్వడం ముఖ్యం. అందుకే ఈ ఛానల్లో నేను క్రైమ్ గురించి చెప్పడం కంటే సిచ్యువేషన్స్ గురించి ఎక్కువగా మాట్లాడతాను. ఎందుకంటే క్రైమ్ జరిగిన తర్వాత వచ్చే స్టోరీ కంటే అది జరగకుండా ఆపే థింకింగ్ చాలా వాల్యుబుల్.